కేటీఆర్ అధికారంలో ఉన్న పదేళ్లు మీరు చేసింది మ్యాపింగ్, ట్యాపింగ్, లూటింగ్ మాత్రమేనని కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఆరోపించారు. ప్రతిపక్ష నాయకులు, వ్యాపారులు లాంటి వాళ్లను మ్యాపింగ్ చేయడం విడ్డూరంగా ఉన్నదని ఎమ్మెల్సీ వెంకట్ విమర్శించారు. వాళ్ల ఫోన్లు ట్యాపింగ్ చేసి మాటలు వినడం, వాళ్లను బెదిరించి లూటింగ్ చేయడం ఇదే కదా మీరు చేసింది. ఈ వ్యవహారాలు బయటకు రావడం వల్లనే కదా ఇప్పుడు సిట్ విచారణలు ఎదుర్కోవాల్సి వస్తోంది. అయినా ఇంకా సిగ్గు లేకుండా అటెన్షన్, డైవర్షన్ అని ఏదో నాలుగు ప్రాసలు రాసుకొచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నారు. ట్యాపింగ్ కేసు డొల్లా అయితే మీరెందుకు రోడ్ల మీదకు వచ్చి లొల్లి చేస్తున్నారు? కేసు డొల్లా కాదు, మీ తీగ లాగితే కదిలిన డొంక అని తెలుసు కాబట్టే హడావిడి చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్కు, కేంద్ర బడ్జెట్కు ముడిపెట్టి తప్పించుకోవడానికి కేటీఆర్ తెగ ప్రయత్నం చేశాడు. నీ డైవర్షన్ పాలిటిక్స్, డర్టీ స్పీచ్ల గురించి తెలంగాణ ప్రజలకు అంతా తెలుసు. మీరెంత గింజుకున్నా సిట్ విచారణ జరుగుతుంది. మీ బండారం బయటకు వస్తుంది. నాలుగు రోజులు ఓపిక పట్టండి. మీ మ్యాపింగ్, ట్యాపింగ్, లూటింగ్ అన్నీ ప్రజల ముందు బట్టబయలు అవుతాయి అని వెంకట్ చెప్పారు.
కేటీఆర్ పదేళ్లు మీరు అధికారంలో ఉన్నప్పుడు సిగ్గు శరం లేకుండా ప్రజలకి మెరుగైన పరిపాలన అందించడాన్ని పక్కన పెట్టి మీ వ్యవహారం అంతా కూడా మ్యాపింగ్, ట్యాపింగ్, లూటింగ్, ఎవరికి ఏం బిజినెస్లు ఉన్నాయి, ఎవరికి ఏం వ్యాపారాలు ఉన్నాయి, ఏ ప్రతిపక్ష నాయకులు ఏ రకంగా ఇబ్బంది పెట్టవచ్చని మ్యాపింగ్ చేసుకొని దాని తర్వాత అడ్డగోలుగా ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునే సంభాషణను విని ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళ సంభాషణను విని దాని తర్వాత దాన్ని మీ దగ్గర అస్త్రంగా మర్చుకొని అస్త్రంగా పెట్టుకొని వాళ్ళని లూటింగ్. పదేళ్ల మీ పరిపాలనలో మ్యాపింగ్, ట్యాపింగ్, లూటింగ్ అనే విధంగా మీ పరిపాలన కొనసాగింది. మొదటేమో ఫోన్ ట్యాపింగ్ కేసు డొల్లా అని చెప్పి మాట్లాడిన నువ్వు ఈ రోజు దాన్ని గుంజుతే తీగ పట్టుకొని గుంజుతే డొంక కదిలిన అనే విధంగా మీ మొత్తం కుటుంబం కూడా ఈ రోజు వణికే పరిస్థితి ఉంది. సిగ్గు శరం లేకుండా మరి ఫోన్ ట్యాపింగ్ కేసు డొల్లా అయితే రోడ్లపైకి వచ్చి ఆందోళన ఎందుకు చేస్తున్నారు? ఎందుకు ఇంత భయాందోళనకు గురవుతున్నారు? దీన్ని ఈ రోజు నేను తప్పించుకోనికి కేసీఆర్ గారు మీరంతా కూడా కేంద్ర బడ్జెట్ ని అడ్డం పెట్టుకుని ఈ యొక్క వ్యవహారం నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరెన్ని డ్రామాలు ఆడినా ఫోన్ ట్యాపింగ్ కేసు డొల్లనా లేదా రాబందులు లేక రాక్షసత్వంతో పనిచేస్తూ మీరు అడ్డగోలుగా ఎంతమందిని ఇబ్బంది పెట్టినో అతి త్వరలో అన్ని బయటికి వస్తాయి. అది డొల్లనా మీ డొంక కదిలించే కేసా, నిజ నిజాలన్నీ కూడా బట్టబయలైతే తెలంగాణ ప్రజలన్నింటినీ గమనిస్తున్నారు. ఇప్పటికన్నా సిగ్గు శరం తెచ్చుకొని మీరు చేసిన తప్పుదానికి తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా.
ఎంత చదువుకున్నా, ఏ వృత్తిలున్నా ఇంకా చదువుకోవాలి, చదువు అనేది ముఖ్యమని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువకులకి ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హార్వర్డ్ యూనివర్సిటీకి వెళ్ళి విద్య అనేది అతి ముఖ్యమైనది, అది ఎవరికన్నా అవసరమని ఒక మెసేజ్ని ఈరోజు ఇచ్చే ప్రయత్నం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు, యువకులందరూ కూడా రేవంత్ రెడ్డి గారిని స్ఫూర్తిదాయకంగా తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు సిగ్గుశరం లేకుండా పదేళ్ళు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఇతర దేశాలకు వెళ్ళి, ఏదైతే ఆమ్స్టర్డామ్స్ వంటి స్థలాలకు వెళ్ళి చాటుగా వెళ్ళి నువ్వు చేసిన కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో నీ సన్నిహితులతోటి ఏ రకంగా డ్రగ్ కల్చర్ని నువ్వు ప్రమోట్ చేసినా కూడా యావత్ తెలంగాణ చాలా స్పష్టంగా అవన్నింటినీ గమనించింది. ఈరోజు ఆ డ్రగ్స్ని ఎరాడికేట్ చేయడానికి స్పోర్ట్స్ని ప్రమోట్ చేయాలని చెప్పి మెస్సీ తోటి ఫుట్బాల్ ఆడితే రేవంత్ రెడ్డి గారు దాన్ని కూడా ఎగ్దేవా చేసినట్టు మాట్లాడినావు. మీ అయ్యని ముడితే తెలంగాణ అస్తిత్వం పుట్టి ముట్టినట్టు అని మాట్లాడుతున్నావు. పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ స్వార్థ ప్రయోజనాల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని మీరు ఆగం చేసారు. ఈరోజు తెలంగాణ యువకులకి బాధ్యతతోటి ఒక స్పష్టమైన దృష్టి ఉండాలి, చదువు పట్ల బాధ్యత ఉండాలని ఒక మెసేజ్ని ముఖ్యమంత్రి గారు ఇస్తుంటే సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నావు. హిమాలయాలకు వెళ్ళి పసరు దాకి అసొంటి వ్యవహారాలు బహుశా నువ్వు మీ అయ్యా చేసిర్రేమో నీకున్న డ్రగ్స్ అలవాట్లకి. ఇప్పటికన్నా ఇసొంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఆపి బుద్ధి తెచ్చుకో.